Nellore నగర మేయర్ పదవిని గిరిజనులు వదులుకునేలా కనిపించడం లేదు. పొట్లూరు స్రవంతిని అన్యాయంగా దించడాన్ని నిరసిస్తూ ఆందోళనలు చేసిన గిరిజన సంఘాలు తాజాగా ఆ పదవిని మరో గిరిజన మహిళకు కట్టబెట్టాలని రోడ్డెక్కారు. గిరిజన హక్కులను కూటమి ప్రభుత్వం కాలరాస్తుందని గిరిజన సంఘాల ఐక్యవేదిక నాయకులు ఆందోళనకు దిగారు. నెల్లూరు నగరంలోని గాంధీబొమ్మ కూడలి నుంచి వీఆర్సీ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. కూటమి ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి స్మరించుకున్నారు. ఈ సందర్భంగా గిరిజన సంఘాల నాయకులు మాట్లాడుతూ 40 ఏళ్లకు గిరిజన మహిళకు పదవి దక్కితే అగ్రవర్ణాలు ఓర్వలేకపోతున్నాయని మండిపడ్డారు. కార్పొరేటర్లను భయభ్రాంతులకు గురిచేసి చివరకు కిడ్నాప్లు కూడా తెగబడటం శోచనీయమన్నారు. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితులను గతంలో ఎన్నడూ చూడలేదని మేయర్ పదవిని మరో గిరిజన మహిళకు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. అలా జరగకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేసేందుకు సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు.
అవిశ్వాస తీర్మానం కౌన్సిల్ సమావేశం నిర్వహించకుండానే వారిపై రాజకీయ ఒత్తిడులు తీసుకొచ్చి మరి భయపెట్టి భయభ్రాంతులకు గురిచేసి మరి గిరిజన యానాది సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక గిరిజన మహిళపై మరి కూటమి ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గ చర్యలను మరి భాగంగా వారిపై మరి భయభ్రాంతులు గురి చేసి వారిని రాజీనామా చేసేంత వరకు మరి కూటమి ప్రభుత్వం చేసుకున్నటువంటి కుటిల ఆలోచన చాలా దుర్మార్గం. గిరిజనుల పైన, అందులో ముఖ్యంగా యానాదుల పైన రాజకీయ కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఇది సమంజసం కాదు. కాబట్టి ఇప్పటికైనా ఏదైతే నెల్లూరు నగర మేయరు విషయంలో గిరిజన నేతలకి మేయర్ పీఠం కట్టబెట్టారో తక్షణమే వెంటనే వారిని తొలగించి గిరిజన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకి మేయర్ పీఠం ఏర్పాటు చేయాలని చెప్పి మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో గిరిజన సంఘాల నాయకులు వెంకటపతి, లక్ష్మీశేఖర్, మురళి, సుధీర్ బాబు, శ్రీనివాసులు, మైనంపాటి లక్ష్మి, కమతం సీనయ్య, వెంకటేశ్వర్లు, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.